Hi hello guys, welcome back to our channel Crazy Sisters. ఈరోజైతే నేను జున్ను తయారు చేశానండి. ఇదేదో మార్కెట్లో దొరికే జున్ను పౌడర్తో చేసింది కాదు, మాకు తెలిసిన వాళ్ళు వాళ్ళకి ఏది ఇంతే జున్ను పాలు ఇచ్చారండి. ఫస్ట్ డేవి ముర్రు పాలు అంటారు, ఆ పాలతో జున్ను అయితే చేశాను. మాకైతే 1 లీటర్ పాలు ఇచ్చారండి. ఆ లీటర్కి నేను హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. దీంట్లో మిరియాలు అలాగే యాలకులు కూడా దంచి వేసుకోవాలి ఆ పౌడర్ని. బెల్లం మెత్తగా పౌడర్ చేసుకుని పాలలో వేసుకోవాలండి. మిరియాల పొడి అన్నీ వేసిన తర్వాత చేత్తోనే బాగా కలుపుకోవాలి. అప్పుడే బెల్లం అంతా బాగా కరుగుతుంది అనమాట, ఎక్కడ గడ్డలు గడ్డలు లేకుండా. ఇంకొంచెం కావాలంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కూడా బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక గిన్నెలోకి వడపోసుకోవాలన్నమాట ఈ పాలని. మిరియాల పొడి యాలకులు ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుని ఇంకొంచెం సేపు కలుపుకుంటే మనం వడపోసినప్పుడు ఆ పొట్టు అనేది రాకుండా ఉంటుంది, కానీ పాలల్లోకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట మనకి. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి, అప్పుడు మనకి స్వీట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. మిరియాల పొడి అంతా పాలకు పట్టి ఆ ఫ్లేవర్ అంతా పాలలోకి దిగుతుంది. ఇలా బాగా కలుపుకున్న పాలని మనం ఒక గిన్నెలోకి వడదోసుకోవాలి. ఇలా వడపోసుకున్న దాన్ని మనం కుక్కర్లో పెట్టుకుని 3 to 4 whistles రానివ్వాలండి. అప్పుడే జున్ను అనేది బాగా ఉడుకుతుంది. చూస్తున్నారు కదా, 3 to 4 whistles వచ్చాక జున్ను అనేది అలా తయారవుతుంది. అది కొంచెం చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఇది ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్గా కూడా చాలా బాగుంటుందండి. Thank you for watching. Please do like, share, comment and subscribe to Crazy Sisters.